పార్లమెంట్ ఎన్నికల్లో కాసాని జ్ఞానేశ్వర్ని భారీ మెజారిటీతో గెలిపించుకుందామని మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ అన్నారు. మంగళవారం వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని మద్గుల్ చిట్టెంపల్లిలో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించి రాబో పార్లమెంటరీ ఎన్నికలలో కారు గుర్తుకు ఓటు వేసి కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ గోపాల్, పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, కౌన్సిలర్లు అనంతరెడ్డి, కృష్ణారెడ్డి, సంతోష్ నర్సింహులు, సీనియర్ నాయకులు చంద్ర శేఖర్ రెడ్డి, బి నర్సింహులు, మల్లేశం, కిషోర్, ముర్తుజా అలీ, సోషల్ మీడియా మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా ఈరోజు మరి మన జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆనంద్ సార్ గారితో ఈరోజు మా ఏడో వార్డు ఎనిమిదో వార్డుకు సంబంధించిన ప్రచార కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇంకా రేపటి నుంచి ప్రతి ఇంటికి తిరగడానికి ఈరోజు ప్రత్యేకంగా సార్ను పిలిపించి ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. వార్డు ప్రజలు కానీ మొత్తం కాన్సెన్స్ ప్రజలు కానీ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్కు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎంపీగా మన ముందు నిలబెట్టడం జరిగింది. మరి కాసాని జ్ఞానేశ్వర్ గురించి తెలియని వాళ్ళు ఉండరు. ఆయన ఏ పదవి లేనప్పుడే ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ఏదో ఒక రూపకంగా సహాయం చేసినటువంటి వ్యక్తి, గొప్ప దానగుణం కలిగినటువంటి వ్యక్తి కాసాని జ్ఞానేశ్వర్ గారు. తప్పకుండా అందరు కూడా మన యొక్క బడుగు బలహీన వర్గాల తరపున టికెట్ ఇచ్చి మరీ ఇలబెట్టిన జ్ఞానేశ్వర్ గారికి మనం ఓటేసి తప్పకుండా ఎంపీ ఎలక్షన్లో గెలిపించి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని బలపరచాలని మీ అందరినీ కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
మాట్లాడుతున్నారు.
నిన్నటి నుంచి ఈరోజు ప్రచారం, పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారం నిన్నటి నుంచే స్టార్ట్ చేసినాం కాబట్టి ఈరోజు మద్గుల్ చిట్టంపల్లి గ్రామానికి జిల్లా పార్టీ అధ్యక్షులు పాల్గొని ఇంటింటి ప్రచారంలో కూడా మా మాజీ ఎమ్మెల్యే గారు పాల్గొన్నారు కాబట్టి ఇక రోజు ప్రతి వార్డులో కూడా ప్రచారం అన్నీ కూడా స్టార్ట్ అయింది కాబట్టి జ్ఞానేశ్వర గారి గెలుపు గురానికి అందరూ కూడా కష్టపడి పనిచేసి జ్ఞానేశ్వరను గెలిపియాలి భారీ మెజారిటీతోనే అని ప్రతి విలేజ్లలో కూడా పోతే ఇలా మద్గుల్ చిట్టంపల్లికి వచ్చినాం, కారు గుర్తుకే వేస్తాం, ఇంతకుముందు వేసే తప్పు చేసినామని పబ్లిక్లో బాగా ఒక స్పందన అయితే మంచిగా ఉంది కాబట్టి జ్ఞానేశ్వర్ గారు గెలవడం, మా ఆనంద్ గారి నాయకత్వంలో పనిచేసి వికారాబాద్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తామని తెలుపుకుంటూ ప్రతి వార్డులో కూడా ప్రతి వార్డులో ప్రతి గల్లీలో డైలీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మా కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. అందరూ కూడా ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎప్పుడు అంటే నిన్నటి నుంచే ప్రచారం స్టార్ట్ చేసినాం. ఈరోజు మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఈరోజు చిట్టంపల్లి గ్రామంలో పాలు పంచుకొని ప్రతి ఇంటికి ప్రచారం చేయడం జరిగింది కాబట్టి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
పార్లమెంటు ఎన్నికలలో భాగంగా నిన్నటి నుంచి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. నేడు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఏడు ఎనిమిది వార్డులలో ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ కేసీఆర్ గారు బడుగు బలహీన వర్గం చెందినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గుర్తించి ఆయనకి టికెట్ ఇచ్చి ఆయనను మన కాన్స్టిట్యున్సీకి పంపినారు. కాబట్టి మనమందరము గౌరవ జ్ఞానేశ్వర్ గారికి టీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ఇచ్చింది. అందులో కనీసం ఒకటైనా పూర్తిగా అమలు చేయలేకపోయింది. అలాగే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా ఆయన పది సంవత్సరాల నుంచి చేసిండు, వాళ్ళు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు. కాబట్టి గౌరవ కేసీఆర్ గారు మనకి ఇంతకుముందు అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి అభివృద్ధి పథకాలు ఆయనే చేసినటువంటి కనిపిస్తున్నాయి. కాబట్టి మనమందరం కారు గుర్తుపైన ఓటేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాలని కోరుతూ ముగిస్తున్నా.
అందరికీ నమస్కారం. నిన్నటి నుంచే ప్రారంభము ఎంపీ ఎలక్షన్ స్టార్ట్ అయింది కాబట్టి మద్గుల్ చిట్టంపల్లికి మా మాజీ ఎమ్మెల్యే ఆనంద్ సార్ గారికి, అట్లాగే అనంతరెడ్డి గారికి, స్థానిక కౌన్సిలర్ గోపాల్ గారికి, స్థానిక కౌన్సిలర్ సంతోష నరసింహ గారికి, శేఖర్ అన్న గారికి, మా టౌన్ ప్రెసిడెంట్ ప్రభాకర్ అన్న గారికి, అందరికీ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారము. మా ఇంతకుముందు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పారు, ఒక గ్యారంటీ కూడా లేదు. ఇప్పుడు ప్రజలు ఏమంటారంటే తెలుగుదేశం కాంగ్రెస్కి వేసి తప్పు చేసుకున్నాము, ఇప్పుడన్నా ఎంపీకి కంపల్సరీ టీఆర్ఎస్కి వేస్తామని చాలామంది కూడా ముందుకు వస్తుర్రు. ఇప్పుడు ఇంతకుముందు కూడా వేసి తప్పు చేసుకున్నామని అంటుర్రు. రైతులు కూడా రుణమాఫీ చేయలేడు, రైతు బంధు ఇయ్యలేడు, మేము మేము తప్పు చేసుకున్నామని అంటారు. కాబట్టి ఇప్పుడు ఉన్న ఈ ఎంపీ ఎలక్షన్లో జ్ఞానేశ్వరాన్ని గెలిపారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు కూడా ముగిస్తాను.
నమస్కారం. ఈరోజు చేవెళ్ళ పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా ఈరోజు నిన్న స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మెతుకు ఆనంద్ సార్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఏడో వార్డు ఎనిమిదో వార్డు లోపల ప్రచార కార్యక్రమం చేయడం జరిగింది. ప్రచార కార్యక్రమం లోపల బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారికి మన టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది టికెట్. కాబట్టి మనందరం కలిసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకోవాలి. ప్రతి ఊళ్ళ లోపల తిరుగుతుంటే టీఆర్ఎస్ గవర్నమెంట్కు ప్రజా ప్రజలు బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. ఏంటంటే ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు, అబద్ధపు బూట ప్రచారం చేసి ఏదో చేసి ఇంత గెలవడం జరిగింది. అందరూ పబ్లిక్ అంతా ప్రజలంతా ఈరోజు కోరుకుంటున్నారు ఏంటంటే కాంగ్రెస్ అవ జూటా జూటా చెప్పి గెలవడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ లోపల మన చేవెళ్ళ పార్లమెంట్ లోపల కాసాని జ్ఞానేశ్వర్ గారికి ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరు పబ్లిక్ ప్రజలంతా కంకణం కట్టుకున్నారు. కాబట్టి మనందరము కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యంలో మదుగుచిట్టంపల్లి గ్రామానికి ప్రచారంకు విచ్చేశాం. ఇక్కడ స్పందన బాగుంది. అందరు అంటారు ఏమై బిడ్డ వాడు రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తానే, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇస్తానే, రైతు బంధు ఏకపాయ మాయమాయ, రెండు లక్షల రుణమాఫీ అని ఆడు అక్కనే మాయ, డిసెంబర్లోనే ఆగస్టు అంటుండు. మళ్ళా అన్ని దొంగ మాటలు ఉన్నాయి, అబద్ధపు వాగ్దానాలు ఉన్నాయి, కరెంటు కష్టాలు మొదలైనవి, కరెంటు పోతున్నది, నీళ్ళ ప్రాబ్లం, మంచినీళ్ళ ప్రాబ్లం శురువైంది. ఇట్లా అనేక మాయమాటలు చెప్పొచ్చిన కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్తాం. ఈసారి బడుగు బలహీన వర్గాల అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గారికి మంచి మెజార్టీ మా గ్రామం తరపున ఇస్తామని తెలియజేస్తున్నారు. వారి అందరికీ గ్రామస్తులకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాదు నియోజకవర్గం వికారాబాద్ మున్సిపాలిటీలోని ఎనిమిదవ వార్డు ఏడవ వార్డు లోపల ప్రచారం ప్రారంభించడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి స్థానిక కౌన్సిలర్లు, పిఎస్సిఎస్ వైస్ చైర్మన్, చాలామంది ఇక్కడ మా నాయకులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల లోపల ఘోరమైన వ్యతిరేకత కనబడతా ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కాంగ్రెస్ వాళ్ళు మర్చిపోయినరేమో కానీ ప్రజలు మాత్రం గుర్తుపెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే కరెంటు ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. అడిగితే మాకు బిల్లు వస్తుంది, బిల్లు మేము కట్టాల్సి వస్తున్నది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. అట్లాగే రుణమాఫీ చేయనందుకు ఏమైందంటే బ్యాంకు వాళ్ళు వచ్చి నోటీసులు ఇస్తుండ్రంట. మీరు రుణం కడతారా కట్టరా అని చెప్పి వాళ్ళు బెదిరిస్తుండ్రట. ఒకవేళ మీరు కట్టకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లో నీకు ఇంకోటి అర్రాస్ కూడా పెట్టాల్సి వస్తుందని కూడా చెప్తా ఉన్నారంట. ఇట్లా ఒకటి రెండు అని కాదు, ప్రజలందరూ కూడా ఏమనుకున్నారు అప్పుడు అంటే కేసీఆర్ గారు మాకు అన్ని ఇవ్వబట్టే, మంచినీళ్ళు ఇంటికాడికి తెచ్చి ఇవ్వబట్టే, లాగోడికి పైసలు ఇవ్వబట్టే, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉచితంగా ఇవ్వబట్టే, పెళ్ళి అయితే పైసలు ఇవ్వబట్టే, ఇవన్నీ ఇస్తున్నారు కదా, ఇవి ఇంకెక్కడ పోవు, ఇవి వచ్చేటి రాంగా మీదికెళ్ళి ఇంకెక్కువ ఇస్తామంటున్నారు కదా, వస్తాయని చెప్పి ఆశపడి వాళ్ళు వస్తాయి అనే అందరితోటి భ్రమలో వేసిండ్రు తప్ప వాళ్ళ మీద ప్రేమతోటి కాదు. ఇప్పుడు అందరు కూడా అనుకుంటున్నారు, అయ్యో మేము ఏమరపాటుతోటి పొరపాటు పడ్డాము, మేము తప్పు చేసినాం అనేటటువంటి భావన వాళ్ళందరూ వచ్చింది. మళ్ళొక్కసారి ఎటువంటి తప్పు చేయొద్దు, కేసీఆర్ గారు అయితేనే మాకు అన్నీ కూడా ఆదుకుంటాడు అనేటటువంటి భావన లోపల వికారాబాద్ నియోజకవర్గం కావచ్చు, చేవెళ్ళ పార్లమెంటు కావచ్చు, ప్రజలందరూ కూడా ఉన్నారు. మేము మొన్ననే చూసినాము, చేవెళ్ళ మీటింగు పెట్టినప్పుడు ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టిండ్రు కేసీఆర్ గారు వెంబడి. అదే కాకుండా ఇప్పుడు కేసీఆర్ గారు ఏదైతే బస్సు యాత్ర ప్రారంభించారో ఆ బస్సు యాత్రకు వస్తున్నటువంటి ప్రజాదరణ చూసి పక్క పార్టీల వారు ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. అయ్యో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకునికి నాయకునికి ఇంత ఆదరణ ఉంది, మా స్వపక్షంలో ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి గారికి ఏం లేకుండా పోయింది అనేటటువంటి భావనలో వాళ్ళ నాయకులు అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే చాలా చోట్ల ఆయన మాట్లాడేటటువంటి మాటలను ప్రజలు తిరస్కరిస్తున్నారు, నమ్ముతలేరు. ఎందుకంటే ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ముందు ఒక మాట చెప్పిండు, మాట మార్చుకుంటూ ప్రతిసారి ఇది చేస్తాము అది చేస్తామని చెప్పుకుంటా పోతా ఉన్నారు. ప్రజలకు కూడా ఏమర్థమైందంటే ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి అప్పుడు ఓట్లు వేయించుకున్నాడు, కాగానే ఎమ్మెల్యే ఎలక్షన్లు కాగానే నెరవేరుస్తామన్నటువంటి హామీలన్నీ నెరవేర్చకుండా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల గురించి మాట మారుస్తూ ఉన్నారు. ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వెంటనే కాకుండా మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థలు అంటే సర్పంచ్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ అయిపోయే వరకు రెండు మూడు నెలలు పడుతుంది కాబట్టి ఇప్పుడు రుణమాఫీ అడుగుతూ ఉంటే ఆగస్టు పదిహేనుకు చేస్తామంటున్నాడు అంటే ఆ పాటికల్లా అన్ని ఎలక్షన్లు అయిపోతాయి. ఇక మా మా అవసరం ఏముండదు. ఇక మళ్ళీ ఇప్పుడు ఇంత ఇంతట్లో ఎలక్షన్లు ఉండే అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఇక ఇవన్నీ ఎగ్గొట్టాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు అనేది ప్రజలకు కూడా అర్థమైంది. అది ఒకటే కాక ఆయన కూడా స్పష్టంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు స్థానాలకు పదిహేను పదిహేడు కాంగ్రెస్ గెలవాలనంట, అట్లాగే ఢిల్లీ లోపల కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలనంట. ఇది జరిగే పని కాదు. అట్లయితేనే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తాము అంటుండ్రు. మీకు ఉచిత బస్సు ప్రయాణం మేము ఏదైతే పెట్టినామో అది కొనసాగాలన్నా, మేము ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరాలన్నా కాంగ్రెస్ పదిహేడు సీట్లు గెలవాలని చెప్తున్నారు. అది జరగదు. ఢిల్లీ లోపల కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలా అంటుండ్రు, అది కూడా జరగదు. అంటే మేము చేద్దాం అనుకుంటే కాకపోతే మీరు కాంగ్రెస్కు మొత్తం పదిహేడు సీట్లు ఇవ్వకపోతారు కదా, ఢిల్లీలో రాకపోయా కదా, అందుకని ఈసారికి ఏమనుకోవద్దని చెప్పి ఎగనామం పెట్టనీకే ఈ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకున్నది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మనకు కేసీఆర్ గారు ప్రవేశపెట్టినాక మిషన్ భగీరథ నుంచి ఇంటింటికి వస్తున్నటువంటి నీళ్లు కూడా రెండు రోజులకు మూడు రోజులకు వస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కరెంటు ఎక్కడ కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు మంచిగా వస్తుండే, అట్లా అక్కడ పొలాలకు కావచ్చు లేకపోతే ఇండ్ల కాడ కావచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటుంటే కూడా వాళ్ళ మీటింగ్లో కూడా కరెంటు పోతున్నది, వాళ్ళకి వాళ్ళే పరిశాన్ అయిపోతున్నారు. బయటకు వచ్చేమో ప్రగల్భాలు ఏం పలుకుతున్నారంటే ఏ ఒక్క నిమిషం కూడా కరెంటు పోతలేదని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నా, వాళ్ళ మంత్రుల మీటింగ్లలో కూడా కాంగ్రెస్ మంత్రుల మీటింగ్లలో కూడా కరెంటు పోయే వరకు వాళ్ళు కూడా పరిశాన్ అవుతున్నారు. ప్రజలకు కూడా తెలిసి వస్తున్నది, మాకు ఏమైనా కానీ న్యాయం చేసేటటువంటి నాయకుడు అంటే కేసీఆర్ గారు అనేటటువంటి భావన లోపల తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఇక చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గానికి వస్తే గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండ్రు.
కొత్త వ్యక్తులు అయినట్టు అయినప్పటికీ కేసీఆర్ గారు పంపించిన వ్యక్తి అనేటటువంటి ఉద్దేశంతో కారు గుర్తుకు ఓటేసి ఇద్దరిని గెలిపించారు. ఇప్పుడు ఈసారి కూడా కేసీఆర్ గారు జ్ఞానేశ్వర్ గారిని పంపించడం జరిగింది. ఆయన అందరికీ సుపరిచితు సుపరిచితుడు. గతంలో గెలిచినటువంటి వాళ్ళు అంతకుముందు రాజకీయాలలో లేకుండ్రి, కానీ కాసాని జ్ఞానేశ్వర్ గారు దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు. ఇక్కడ జెడ్పీ చైర్పర్సన్గా చేసిండు, ఎమ్మెల్సీగా చేసిండు, అందరికీ సుపరిచితుడు. కాబట్టి కేసీఆర్ గారు పంపించినటువంటి వ్యక్తిని మేము మళ్ళా గెలిపిస్తాము. మూడోసారి ముచ్చటగా చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గాన్ని కారు గుర్తు అంటే బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తు.